దీపావళి పండుగ దగ్గర పడుతుండగా ప్రభుత్వం నుంచి ఒక అద్భుతమైన వార్త బయటకు వచ్చింది. ఉద్యోగులు, పెన్షనర్లు, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు అందరూ ఎదురుచూస్తున్న తీపి వార్త ఇది. దీపావళి ముందు వరాల వర్షం కురిపించబోతోందట ప్రభుత్వం. ప్రతి సంవత్సరం దీపావళి ముందు ప్రభుత్వం ఏదో ఒక మంచి నిర్ణయం ప్రకటిస్తుంది. గత ఏడాది డా పెంపు, దాని ముందు బోనస్, ఈసారి మాత్రం మరింత పెద్ద వరం అందనుంది. ఫైనాన్స్ శాఖ ఇప్పటికే అన్ని విభాగాల వివరాలు సేకరించింది. ఉద్యోగులకు, పెన్షనర్లకు మరియు కాంట్రాక్ట్ వర్కర్లకు కూడా ఈసారి వరాలు కురిసే అవకాశం ఉందని సమాచారం. తాజాగా సీఎం కార్యాలయంలో ఒక కీలక సమావేశం జరిగింది. DiwaliGift ప్యాకేజ్ గురించి చర్చించారని సమాచారం బయటకు వచ్చింది. దీనిలో ఉద్యోగులకు బోనస్, పెన్షనర్లకు ప్రత్యేక సాయమని చెబుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఈసారి దీపావళి బోనస్ను గత సంవత్సరంతో పోలిస్తే ఇరవై శాతం ఎక్కువగా ఇవ్వాలనే ప్రతిపాదన ఉంది. దాంతో మధ్య తరగతి కుటుంబాలకు ఇది పెద్ద ఊరట అవుతుంది. ప్రభుత్వం ఈ ప్రకటన చేస్తే ప్రైవేట్ కంపెనీలు కూడా అదే దారిలో నడిచే అవకాశం ఉంది. IT కంపెనీలు, బ్యాంకింగ్ సెక్టార్ ఇప్పటికే దీపావళి బోనస్ను ప్లాన్ చేస్తున్నాయి. పెన్షనర్లకు ప్రత్యేకంగా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని ఆలోచనలో ఉంది. దీపావళికి ముందు మూడు నెలల పెండింగ్ డా మొత్తాన్ని ఒకేసారి ఇవ్వాలని ప్రతిపాదన ఉందని వార్తలు చెబుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే డా హైక్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ మార్గంలో ముందుకు వెళ్లనున్నాయి. దాంతో దీపావళి సమయంలో డబుల్ ఫెస్టివల్ వాతావరణం ఏర్పడనుంది. మహిళా ఉద్యోగుల కోసం ప్రత్యేక బహుమతుల ప్యాక్, దుస్తులు, గిఫ్ట్ వోచర్లు లేదా స్పెషల్ బోనస్ ఇవ్వాలని ప్రణాళికలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈసారి మహిళలకు శుభదీపావళి గిఫ్ట్ గా ప్రత్యేక పథకం రాబోతోంది. తక్కువ జీతం పొందుతున్న కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల కోసం ఒక ప్రత్యేక పథకం రూపొందించబడుతోంది. వారికి ఐదు వేలు రూపాయల బోనస్ ఇవ్వాలని ప్రతిపాదన ఉందట. రైతులకు కూడా దీపావళి పండుగ సందర్భంగా రెండు వేలు రూపాయల అదనపు సహాయం ఇవ్వాలని ప్రభుత్వం పరిశీలిస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో పండుగ వాతావరణం తెచ్చే ప్రయత్నం ఇది. ఈ వార్త బయటకు రాగానే మార్కెట్లో షాపింగ్ బూమ్ మొదలైంది. దుకాణాలు, ఆన్లైన్ స్టోర్లు ఫెస్టివల్ ఆఫర్స్ ప్రకటిస్తున్నాయి. సామాన్య ప్రజలు ఆనందంతో సోషల్ మీడియాలో స్పందిస్తున్నారు. దీపావళికి నిజంగా గిఫ్ట్ ఇచ్చారు అంటూ ట్వీట్లు ట్రెండ్ అవుతున్నాయి. అధికారిక ప్రకటన దీపావళికి వారం ముందు వచ్చే అవకాశం ఉంది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇప్పటికే ఫైనల్ ఫైల్ సిద్ధం చేసింది. ఇక ప్రతిపక్ష పార్టీలు మాత్రం ఇది ఎన్నికల స్ట్రాటజీ అని విమర్శలు చేస్తున్నాయి. కాని ప్రజల దృష్టిలో మాత్రం గిఫ్ట్ అంటే గిఫ్ట్ నే అని సమాధానం. టీవీ ఛానల్స్, సోషల్ మీడియా మొత్తం ఈ వార్తను టాప్ హెడ్లైన్గా చూపిస్తున్నాయి.
దీపావళి ముందు వరాల వర్షం అనే హెడ్లైన్ వైరల్ అవుతోంది. ఈ గిఫ్ట్ ప్యాకేజ్ వల్ల అన్ని వర్గాల ప్రజలకు ఏదో ఒక రకంగా లాభం ఉంటుంది. ఉద్యోగులు, రైతులు, మహిళలు, పెన్షనర్లు అందరూ సంతోషంగా దీపావళిని జరుపుకోగలరు. ఇలాంటి నిర్ణయాలు ప్రజల్లో నమ్మకం పెంచుతాయి. ప్రతి ఒక్కరికి పండుగ ఆనందం చేరాలన్నదే ఈ నిర్ణయాల వెనుక ఉద్దేశ్యం. ఈ దీపావళి కేవలం దీపాల పండుగ కాదు, ఆశల పండుగ కూడా అవుతుంది. ప్రతి కుటుంబం ఇంట్లో వెలుగు, నవ్వులు, సంతోషం నిండిపోవాలని అందరి ఆకాంక్ష. ఇది మీకోసం ప్రత్యేకంగా తెచ్చిన శుభవార్త. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.